వృద్ధుల కన్నీటి గాథ. మాకు ప్రభుత్వం ఇచ్చిన స్థలం వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ JP News ఆఫీస్ను ఆశ్రయించారు. వివరాల్లోకి వెళితే కుటుంబ నియంత్రణ చేసుకున్న ఆ తల్లికి ప్రభుత్వం 3 సెంట్లలో భూమి 2001లో కేటాయించి పట్టా ఇచ్చింది ప్రభుత్వం. కట్టుకునే స్తోమత లేక మగ్గంను నేసుకునే వాళ్ళంతా పెట్టుబడి పెట్టుకోలేక చుట్టూ కంచె వేసుకొని ఆ స్థలాన్ని కాపాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఆ స్థలం మాది అంటూ జంగాలపల్లి నుండి ఒక మహిళ సిపిఎం నాయకులతో కలిసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఎంఆర్ఓకు చూపించి మొరపెట్టుకున్నా కూడా ఎంఆర్ఓ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు. మమ్మల్ని పలుమార్లు తిప్పించుకుంటూ సమాధానం దాటివేస్తున్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీడియాను ఆశ్రయించాం.
మాది మల్లాలపేట 10వ వార్డు.
హ్మ్.
మేము కుటుంబ నియంత్రణ చేసుకున్నప్పుడు 2001లో చేసుకున్నాక ఎంఆర్ఓ గారు కుటుంబ నియంత్రణ కింద మాకు పట్టా మంజూరు చేశారు.
హ్మ్.
హౌస్కి 3 సెంట్లు.
3 సెంట్లు.
3 సెంట్లు చేశాడు.
3 సెంట్లు భూమి.
3 సెంట్లు
ఎవరు కుటుంబ నియంత్రణ చేసుకునేది ఎవరు?
నేను
మీరు. హుహు.
చేసుకున్నారు. అప్పుడు ఆ ఎంఆర్ఓ ఇచ్చిన తర్వాత, సార్ మా ల్యాండ్ ఎక్కడ ఉంది మాకు చూపించండి అని చెప్పంటే సర్వేర్ని విఆర్ఓని పిలిచి వీళ్ళ ల్యాండ్ ఎక్కడున్నదో చూపించండి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. ఏ ఎంఆర్ఓ చెప్పాడు? ఎప్పుడు ఎంఆర్ఓ చెప్పాడు?
ఇదిగో సార్
2001లో.
ఆ పేరు ఉందో ఎంఆర్ఓ సేనే కదా ఆ సారు, నాకు తెలియదు వాళ్ళ పేర్లు అప్పుడు ఇచ్చింది.
హ్మ్. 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 అవును. హ్మ్. ఆ!
సరే అనేసి విఆర్ఓ సర్వేరు ఇద్దరు తొడకపోయి వాళ్ళు ల్యాండ్ చూసి సర్వే వాళ్ళు మా చేతే కొలతలేపిచ్చి వాళ్ళ దగ్గరుండి రాళ్ళు
చేపించారు. రాళ్ళు నాటిచ్చి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చాం.
నాటిచ్చి నెంబర్ కూడా మా చేతే వేయించారు.
వేపించారు
హ్మ్.
వేయించి ఇది మీ స్థలము అని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాక, సార్ మీ వీళ్ళ స్థలం వీళ్ళు చూపించాను, నాటిచ్చాను సార్, వాళ్ళ దగ్గరే నాటిచ్చారు అని చెప్పేసి నేను చెప్పాను.
అని చెప్పారు. చూపించాము.
ఆ!
సరే ఎవరైతే మేము ఇచ్చినా మీరు నాటుకుని మీ స్థలం మీరే కదా నాటుకున్నారు అని చెప్పారు అప్పట్లో.
ఆ!
మళ్ళీ పట్టా వచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు రిమార్క్ లేకుండా ఉన్నది.
మళ్ళీ 2 రోజుల తర్వాత ఏమో పట్టా ఇచ్చింది. నాటినాక, రాళ్ళు నాటినాక
హ్మ్.
నాటిన తర్వాత మేము పిలుస్తామయ్యా, అప్పుడు వచ్చి పట్టా తీసుకొని
హ్మ్.
తీసుకోండి అని చెప్పారు.
అన్నారు.
హ్మ్.
సరే అని చెప్పేసి మళ్ళీ చెప్తే మేము పోయి పట్టా తీసుకున్నాం.
తీసుకున్నాము. అప్పటి నుంచి ఏ సమస్య లేదు సార్.
మీ పేరు?
మా పేరు చాముండేశ్వరి సార్, ఏం
మాదన
చాముండేశ్వరి.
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 నీ పేరు వెంకటేశ్వర్లు.
మాదిన వెంకటేశ్వర్లు
వెంకటేశ్వర్లు.
హ్మ్.
వైఫ్ని, అతను నా వైఫ్.
మీ ఆవిడ. ఆ!
అప్పటి నుంచి ప్రాబ్లం లేకుండా ఉన్నది. ఇప్పుడు ఈ మధ్యలో ఏమిటంటే కొంత చెప్పు, నువ్వు చెప్పు.
కొంతకాలం సార్, కొంతకాలం జరిగిన తర్వాత అందరూ ఏమంటే రాళ్ళైనా నాటుకోండి, అంతా కబ్జా చేస్తున్నారు అని చెప్పారు సార్. అంటే బేస్ వేసుకోవడానికి మాకు శక్తి లేదు సార్.
రా
హ్మ్.
అక్కడ నీళ్ళ వసతి కూడా లేదు.
మగ్గం మేము మగ్గం వేసుకునే వాళ్ళం,
మగ్గం నేసుకునే వాళ్ళం మేము.
హ్మ్.
మాకు వసతి లేదు, జీవనోపాధి అది పని చేసుకొని కూలికి తెచ్చుకొని చేసుకునే వాళ్ళము.
చేసుకుంటేనే మా పూట జరగాల.
ఈ విధంగా జరుగుతున్నది. మీరు ఏదో విధంగా రాళ్ళు ఫినిషింగ్ అన్నా చేసుకోరా అంటే
కనీసం రాళ్ళైనా నాటుకోండి అని చెప్తే మేము డబ్బులు ఖర్చు పెట్టుకొని నాటుకున్నాం సార్. నాటుకున్నాక 2 సంవత్సరాల వరకు ఏం లేదు సార్. 2 ఏళ్ళు కదా,
8 ఏళ్ళు నాటి
8 ఏళ్ళు అంట సార్.
హ్మ్.
నాకు చదువు లేదు, సక్రంగా తెలియదు సార్.
హ్మ్. హ్మ్.
నాటి 8 సంవత్సరాలు అయింది సార్.
చెప్పులే. ఆ!
ఫినిషింగ్ వేసాను.
ఆ!
వేసిన తర్వాత 2 ఏళ్ళు అయి ఉంటుంది. నా రాళ్ళ మీద ఫోన్ నెంబర్లు వేశారు.
వాళ్ళు ఫోన్ నెంబర్లు వేశారు.
వాళ్ళు.
ఫోన్ నెంబర్లు వేసే కొద్దీ మా బాబు చూసి ఎవరో మన ఫ్లాట్లో నెంబర్లు రాసుండారు ఫోన్ నెంబర్లు అని చెప్పేసి నాకు ఫోన్ చేశాడు.
వాళ్ళెవరు వాళ్ళు?
మొగళ్ళ గుంట
జంగాలపల్లినా? జంగాలపల్లి.
జంగాలపల్లి వాళ్ళు సార్, రవణయ్య అతని పేరు మరసానికి తెలుసు.
రంగాలపల్లిలో ఎవరు? ఫోన్ నెంబర్ ఏమన్నా తెలుసా?
ఆయన ఫోన్ నెంబర్ కూడా నాకు ఇవ్వనే లేదు సార్.
ఆ!
నేను వాళ్ళు మొన్న ఏం జరిగిందంటే ఈ ఫస్ట్ నుంచి నేను చెప్తున్నాను సార్.
ఆ! చెప్పులే.
ఫోన్ చేస్తే నేను రవణయ్యని అని అన్నాడు.
ఆ!
రవణయ్య ఏ రవణయ్య అంటే జంగాలపల్లి అతన్ని అని. మరి నా ల్యాండ్లో నువ్వు ఎట్లా ఫోన్ నెంబర్లు రాశావు అని, ఈ ఫ్లాట్ ఎవరిదని మాకు తెలియాలని చెప్పి అని అన్నాడు.
ఆ! ఆ!
సార్ రాండి, నేను ఇక్కడే ఉన్నాను నా ల్యాండ్లోనే అని అన్నా.
ఆ!
వచ్చాడు.
హ్మ్.
చూడంగానే రవణయ్య నువ్వా, నేనే గుర్తున్నానా నీకు అని.
ఆ!
ఎవరు అని అన్నాడు.
ఆ!
ఒకప్పుడు మనం ఒక క్యాండితో ఫీల్డ్లో తిరిగినాం కదా అని అన్నా. మల్లాలపేట అని అన్న. సరేనా ఏంది అని అన్నాడు. ఈ నెంబర్లు ఎవరిది అని అన్నా.
ఆ!
నాది అని అన్నాడు. నువ్వు ఎట్టేస్తావంటే ఈ ల్యాండ్ మాకు ఇచ్చుండారని తే అన్న. నీ కాగితం తీసుకొనిరా, నాకు ఇచ్చింది కాగితం ఇది.
హ్మ్.
అప్పుడు చూపించింది 2003. ఆమె ఎవడో ఫోటో కూడా సక్రంగా
హ్మ్. ఆ!
వాదన పడింది.
హ్మ్.
ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకో అని అన్నాడు. నేను పెడతాను అన్నాడు.
ఆ!
నువ్వు పెట్టుకో నేను పెట్టుకుంటా అని చెప్పేసి వాళ్ళు పెట్టారు. నేను పెట్టలా. వారమైంది. ఈ వారంలో నేను నాకు సర్వే చేసిన మొగలు చంద్రశేఖర్ అనే సారు ఉండాడా లేడా అని చెప్పేసి ఎంక్వైరీ చేసుకుని మొగళ్ళ గుంట కాడికి పోయినా.
హ్మ్. ఆ!
ఆయన మంచంలో ఉన్నాడు, బాగలేదు అతనికి.
ఆ! ఆ!
సార్ మీరు ఇచ్చింది ఫలానప్పుడు ఇచ్చారు అనేసి పేపర్ ఇచ్చి చూడంగానే కాస్త నిదానంగా చూసి, ఇది మేమే ఇచ్చాము నాయన, దీన్ని మార్చేదానికి ఎవడూ లేదు, ఎంఆర్ఓ కూడా లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతగా ఒకవేళ మీరు ఇంతకాలం ఏమని అడిగితే ఎవడైనా ముందు కట్టుండారా, నీటి వసతి ఉందా, మీకు ఇచ్చిండేది వెనక, ముందు వాళ్ళకి ఇచ్చిండేది, వసతి లేదు, కట్టుకోలేదు, నా పరిస్థితి అంత మరసానికి హెల్త్ బాగాలేనోడిని కట్టుకోలేదు సార్ అని చెప్పా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
ఈ విధంగా పలానా అతను వచ్చి పెట్టాడు అని చెప్పేసి అంటే చూసి ఆయన చూడి ఈ లేఅవుట్ ఇప్పుడు వాళ్ళు చూపించేది ఫ్రాడ్, 3 లేఅవుట్లు మారుస్తుండారు వాళ్ళు, మార్చి మార్చి చూపించి కబ్జా చేస్తుండారయ్యా, ఇదైతే ఒరిజినల్, మేము ఇచ్చింది కరెక్ట్ నీకు, వాళ్ళు చూపించేది డూపు అని చెప్పాడు.
హ్మ్. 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 ఆ! ఆ!
మళ్ళీ నేను పోయి ఎంఆర్ఓకి పెడితే చూసి సరే మేము పంపించి
హ్మ్.
ఇంకా ఎంక్వైరీ
చూస్తాము,
ఇప్పుడుండే
చేస్తాము
ఎంక్వైరీ చేస్తాం చెప్పాను.
ఎంఆర్ఓకి చెప్పారా?
ఈ
చెప్పాము.
ఆ!
ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చింది కూడా నవంబర్లో ఇస్తే మేము పిలిచి చెప్తామని అన్నాడు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ పోయినా 3 దఫాలు పోతే క్యాంపుకు పోయినారు.
ఆ!
నవంబర్లోనే డిసెంబర్లో తిరిగిన.
ఆ!
ఈ నేను పోయినప్పుడు నేను పోయిన టైమో ఏమో కానీ ఎప్పుడు పోయినా క్యాంపు
ఉండడు.
హ్మ్.
సాయంత్రం 6 గంటల పైన రా అంటాడు.
హ్మ్.
నాకు హెల్త్ బాగలేదు, మా ఊరి నుంచి రావాలంటే ఆటో సదుపాయాలు లేవు,
గడిగడుకు పోవాలంటే మా పరిస్థితి బాగలేదు సార్. మేము నేసుకుంటేనే జరగాల.
అట్టే జరిగింది.
దానికి ఈయనకు ఆరోగ్యం దెబ్బతిన్నది, స్ట్రెంత్ కూడా వేసినారు, హార్ట్ ప్రాబ్లం ఇలా
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మొన్న కలిసా, ఏమిటి సార్ మాకు ఈ రోజు ఇటు చేస్తుంటే ఎట్ట సార్ మా ల్యాండ్ మాకు వాళ్ళు పెట్టారు కదా అనేసి
ఇదంతా వచ్చింది సార్.
ఆ!
ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావయ్యా నువ్వు అని అంటాడు.
ఆ!
సార్ వస్తున్నాను సార్ అని ఆయన వచ్చినాక నేను ఫోన్ చేస్తాను రేపు రా అని అంటాడు.
రా అంటాడు. ఇంకా పోడు.
ఇప్పుడెవరు ఎంఆర్ఓ ఆ ఏరియాకి?
హరిబాబు, హరిబాబా రాంబాబా అని పేరు నాకు.
హరిబాబు. ఆ!
ఇప్పుడు రేపు మారిపోతున్నాడు.
ఇప్పుడు రేపు ట్రాన్స్ఫర్ అవుతున్నాడు రేపే.
ఎవరు హరిబాబా? హరిబాబు ట్రాన్స్‌ఫర్ అవుతున్నాడా? ఎంఆర్ఓ ట్రాన్స్‌ఫర్ అవుతున్నాడా?
ఎంఆర్ఓవే
ఎంఆర్ఓ వెళ్తున్నాడు.
ఎంఆర్ఓ ఆయన పేరు, ఎంఆర్ఓనే ఆయన పేరు రాంబాబా
ఆ!
తెలీదు.
హరిబాబా చెప్పారు.
ఆ! పోనీలే, ఎంఆర్ఓ మారిపోతే పోయారులే.
ఇప్పుడు ఈ ఎంఆర్ఓ మారిపోతాం.
అది
ఈ ఎంఆర్ఓ ఏం చేశాడంటే ఇటు నాటేసి మొన్న శనివారం రోజు, తారీఖు ఏ వారం వస్తుంది, రేపు మొన్న శనివారం సాయంత్రానికి వాళ్ళకి పిలిచి ఈ ల్యాండ్ మీదే
పర్లేదులే కానీ. ఆ!
అని చెప్పి ఇచ్చినారు సార్.
సోమవారం పని పెట్టుకున్నాడంట.
వాళ్ళు దాన్ని ఫోన్లో వీడియో కూడా తీసి పెట్టుకొని ఉన్నారు
సోమవారం
హ్మ్.
ఇచ్చినట్టు.
ఎవరు ఆ జంగాలపల్లి వాళ్ళు?
ఆ జంగాలపల్లి వాళ్ళు.
జంగాలపల్లి అతను
ఉమ్.
సోమవారం ఉదయాన్నే పగలు కొట్టేస్తా అంటే అక్కడ కాపురస్తులు వాకింగ్ తిరుగుతా వస్తుంటారు.
వాళ్ళు చెప్పారు సార్, వాళ్ళకి తెలుసు సార్, అక్కడ వాళ్ళకంతా తెలుసు మాదని, అందుకే మాకు ఫోన్ చేసి చెప్పారు, ఈ విధంగా మీ దాంట్లో ఈ విధంగా అడ్డం వేస్తున్నారు, మీరు తొందరగా రండి వచ్చి అడ్డుకోండి అని ఇమీడియట్గా ఫోన్ చేశారు.
వాళ్ళు వాళ్ళకి చెప్పాను రా, ఇంతకాలం నుంచి మేము మాదని వాళ్ళకి తెలుసు,
మేము పోయేటప్పటికే 4 మూలలు కట్టేస్తున్నారు సార్.
ఉమ్.
ఏమి లేకుండా రాళ్ళు పూర్తిగా ఏమీ లేకుండా హద్దు రాళ్ళు కూడా లేవు.
అది మా అన్నీ తోసేశారు. తంతి నాటున్నాం మేము.
ఏమని అంటే ఏదన్నా ఉంటే నువ్వు ఎంఆర్ఓ మాట్లాడుకో అని అన్నారు
నువ్వు ఎంఆర్ఆవుని అడుగు, మాకే నువ్వు మాతో మాట్లాడాల్సిన అవసరం లే,
ఉమ్.
సార్.
ఉమ్.
ఎంఆర్ఓతో మాట్లాడుకో,
అంతే అట్లనే ఎంఆర్ఓ కాడికి పోయినా, ఏం సార్ మీరు చేసిన పని, నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఫ్లాట్ స్థలం గల వాడికి
పోనీ. ఆ.
వాళ్ళకి ఎట్టిస్తావు నువ్వు అని అడిగినాం.
ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నువ్వు వాళ్ళకి ఎట్టిస్తావు, ఏంది పరిస్థితి అని అనేసి.
ఉమ్.
మధ్యాహ్నం
ఉమ్.
విఆర్ఓ లేడు సరే, ఎవరు అంతా మారిపోతున్నారు సార్, మారిపోయినారు
ఇప్పుడు విఆర్ఓ ఎవరు దానికి?
ఇంకా మార్పిపోతున్నారు సార్ ఇప్పుడు.
సార్.
ఇప్పుడు దాకా మీకు చూపించిన విఆర్ఓ ఎవరు?
మొన్నటి అప్పుడున్న ఇప్పుడు ఎవరు మాకు చూపిలే.
ఇప్పుడు విఆర్ఓ ఎవరు?
తెలుసు, చూపించలేదు సార్, మాకేం చూపించలేదు.
నాకు ల్యాండ్ ఉన్నది కదా, ఆ ల్యాండ్ తంతి వేస్తున్నాను కదా. మొన్న సోమవారం రోజు కోలు దోసేశారు. అప్పుడే ఎంఆర్ఓ దగ్గరికి పోతే
ఈరోజు సార్, ఈరోజు ఎంఆర్ఆవు అని నేను అడిగాను సార్.
జంగాల
మేము తంజినాడు 8 ఏళ్ళు అవుతా ఉంటే ఇన్ని రోజులు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళదైతే వాళ్ళు వస్తారు కదా అని నేను అడిగితే ఆయన సమాధానమే చెప్పలేదు సార్, గమ్ముగా ఉన్నాడు.
ఎన్ని అంకణాల ప్లాట్ అది?
3 సెంట్లు అంట సార్.
18 అంకణాలు.
3 సెంట్లు అంటే 18 అంకణాలు,
అది వాళ్ళకి ఇచ్చుండేది 4 సెంట్లు భూమి అంట.
ఉమ్.
24 అంకణాలు వస్తుంది.
ఉమ్. ఆయన ఫోన్ నెంబర్ ఉందా?
అయ్యి లేకనా మాకెవరు ఇవ్వలేదు సారు.
ఎవరిది? ఆ రమణయ్యది,
ఆ రవాణా ఇదే సార్, దాన్ని వేరే వాళ్ళని ఇంక జంగాలపల్లి రవాణా
జంగాలపల్లి అయింది.
మాకు ఇస్తుంది కదా సార్ ఎవరన్నా.
ఇదే సార్. మా సెల్లో ఉన్న మా అబ్బాయి ఎగరగొట్టుకునేసాడు.
ఏం పని చేస్తాడు మీ అబ్బాయి?
నా కొడుకుని అలాగే మగ్గం వేసుకుని చేనేత పని,
మేము మగమే సార్,
ఒక్కడేనా కొడుకు?
ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులు సార్.
ఆ.
ఒక అబ్బాయి మేనకోళ్ళు కంపెనీకి పోతాడు టీఎక్స్కి, పెద్ద అబ్బాయి వచ్చి మగ్గం నాలాగా మగ్గం వేసుకునే వాళ్ళు ఇద్దరే ఉండేది.
ఆ. ఉమ్.
మాకు ఆడపిల్లకాయలు ఎవరు లేరు.
ఉమ్.
వాళ్ళ కోసమే రేపు ఎన్నిటికైనా ఉంటుంది, రేపు మనం పోతే ఏమి ఇచ్చారా మీరు అంటే నాకు సంబంధించిన నా దగ్గర అయితే ఏం లేదు
ఉమ్. ఇంకేమున్నాయి దీనికి సంబంధించిన కాగితాలు?
అదే అదే
సార్. ఓన్లీ
ఇది ఒక్కటే
సార్, అది
నాకు ఇది ఒక్కటే ఆధారం
ఉంది, పట్టా ఒకటే ఉంది.
ఒక్కటే సార్, ఇంకేం లేవు సార్.
నాకు. ఎందుకంటే నాకు పట్టా ఇచ్చిన తర్వాత ఇంక వాటితో నాకేం పని ఉంటుంది?
ఇంకెందుకు సార్,
ఉమ్.
నేనేం ఆ ఫీల్డ్ అప్పుడు తిరిగేవాడిని ఏం కాదు.
ఉమ్.
వస్తే మనకు సమస్య రాకుండా ఉన్నది. ఇప్పుడు సడన్గా వాళ్ళు వచ్చి పెట్టి
ఇది ఒరిజినలే కదా సార్, ఇంక మనకి ఇంకే రేట్ అడిగితే ఏం పని సార్.
ఒరిజినల్ ఇది. ఉమ్.
వాడు ఏ చూపించుకొని
ఆ.
ఈ పొద్దు ఎంఆర్ఆవు ఏమన్నాడంటే వాళ్ళ దాంట్లోకి మీరు పోయినారమ్మా అన్నాడు.
మొన్న
ఉమ్. ఎవరు ఆయన అన్నాడా?
ఈ పొద్దు అన్నాడు సార్, నేను మా బాబుని రమ్మన్నా రికార్డు చేస్తామనేసి.
ఎంఆర్ఓ అన్నాడు సార్, వాళ్ళ ల్యాండ్లోకి మీరు పోయారమ్మా, వాళ్ళు మీ దాంట్లోకి రాలేదు అని ఆయన అన్నాడు సార్. అదెట్ట సార్, మేము వాళ్ళ ల్యాండ్లోకి ఎందుకు పోతాం సార్? ముందుగా రాళ్ళు నాటున్న దేవుడు మేము నాటు నాటి తోసేసి వాళ్ళు కట్టారు.
ఇంకొకటి కూడా అడిగాను సార్,
వాళ్ళు వచ్చారా, మేము వచ్చినామా, మేము పోయినామా, మీరే చెప్పండి. దానికి బలకడు, గమ్మున అయిపోతాడు.
ఇంకొక విషయం కూడా అడిగాను. ఇది 2001 సార్, వాడు చూపించుండేది 2097, 1997 కాగితం చూపించాడు.
అసలు వాళ్ళ పట్టాకి మా పట్టాకి
2003 అన్నావే.
ఫస్ట్ మాకు చూపించింది అది మా అబ్బాయి చెల్లో ఉంది. ఈ కాగితం మర్చానికి బయట పెట్టలా. మొన్న వాళ్ళకి నా మీద కేసు పెట్టి మా ల్యాండ్లో వీళ్ళు ఫినిషింగ్ చేస్తున్నారు అని చెప్పేసి వాడు కేసు పెట్టాడు.
వాళ్ళే పెట్టారు సార్.
నేను ఎంఆర్ఓ గారు
ఈయనే పెట్టమన్నాడట.
కేసు పెట్టారా?
వాళ్ళు
ఈయనే అమ్మారావే వాళ్ళు వచ్చి అడిగి సరే చెప్పు చెప్పు
విమర్శలు నేను చెప్పనివ్వా. నేను ఎంఆర్ఓ పొద్దున్నే రమ్మన్నాడు, మంగళవారం ఉదయాన్నే రా అని అన్నాడు. మంగళవారం ఉదయం పోగానే లేడు, క్యాంపుకు పోయినాడయ్యా అని అన్నారు. టక్కనే స్టేషన్ నుంచి నాకు ఫోన్ చేశారు, అయ్యా మాది వెంకటేశ్వర్లు చాముండేశ్వరి ఎవరు అనేసి. మాది వెంకటేశ్వర అంటే నేనే సార్ అని అన్న. మీ మీద జంగాలపల్లి కలవలపూడి వెంకటరత్నం అంట, వాళ్ళ ల్యాండ్లో మీరు ఫినిషింగ్ చేస్తున్నారని చెప్పి పెట్టారా అన్నారు. సార్ అది మా స్థలము, మా స్థలంలో వాళ్ళు చేస్తున్నారు.
ఎవరు ఫోన్ చేసింది? పేరు కానిస్టేబుల్ పేరు?
స్టేషన్ కానిస్టేబుల్
పోలీస్
పేరు?
పేరు నాకేం తెలుసు సార్. అవును సార్, ఏం సార్ అంటే సాయంత్రం 5 గంటలకు రండి, వాళ్ళు వస్తారు, వచ్చేటప్పుడు మీ కాగితాలు తీసుకొని రండి అని అన్నారు.
ఆ.
సరే అని చెప్పి తీసుకుపోయినా. తీసుకుపోతే అప్పుడు చూశాను, ఇది ఆ కాగితం వాడు ఒరిజినల్ అని చెప్పి చూపిస్తా అంటే ఇదే లామినేషన్ చేస్తున్నాను. అప్పుడు చూసా మన సంవత్సరము వాళ్ళ సంవత్సరం అనేసి 97, ఇది మనది 2001. నీవు నాకన్నా ముందు నీకు ఇచ్చాడని నువ్వు అన్నావు. నాకు 2001లో ఇచ్చినప్పుడు ఈ నెంబర్ లేఅవుట్ సర్వే ప్లాట్లు వేసినప్పుడు ఈ 3 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా. నువ్వు నా ప్లాట్లు నువ్వు రా తీసేసి నువ్వు ఎట్టేస్తావురా అని చెప్పేసి అడగచ్చా లేదా?
అడగాలి కదా సార్.
నీది నికరమయ్యే స్థలం అయితే నీకు పట్టా ఇచ్చిండుంటే ఈ 3 సంవత్సరాల్లో అప్పుడు ఎందుకు ఆక్షేపణ చెప్పలేవు?
ఉమ్. ఉమ్.
అప్పుడు గమ్మన్నావు. నేను వేసి ఇప్పటికి 24 ఏళ్ళు అయింది
24
ఉమ్.
నాకు ఇచ్చి, ఏది 2001, ఇప్పుడు 2005.
సంవత్సరాలు సార్.
ఉమ్.
దాని ప్రకారం ఎత్తుకుంటే ఇన్ని సంవత్సరాలు గమ్ముండి ఈరోజు వచ్చి అటు అడ్డం వేసేసి ఎవడికి ఎంతంత ఇచ్చి ముట్టించుకొని నీ పక్క చేసుకొని నాకు కూడా ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఎంఆర్ఓ ఈ పని చేశారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఎంఆర్ఓని అడిగితే సమాధానం రెస్పాన్స్ లేదు.
ఉమ్.
చెప్పటం లేదు.
మధ్యాహ్నం రా, ఉదయం రా, ఇట్టే కాలం గడుపుతా ఉన్నాడు.
మధ్యాహ్నం రా, మేము ఫోన్ చేస్తాము అంటారు,
ఇదే ఈరోజు ఒక్కరోజే, రేపు అతను మా ట్రాన్స్ఫర్ ఏడగా పోతున్నాడు.
రేపు మారిపోతారు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు సార్. ఆ మాట కూడా అడిగినాము సార్ మేము.
దానికి స్పందన లేదు సార్. మాకు ఏ దిక్కు లేక మీడియా వాళ్ళతో మీడియాకి ఇచ్చి ఇది సీఎంకైనా అందుతుందని చెప్పేసి ఉద్దేశంతో నేనే వెతుక్కుంటూ వచ్చి మీడియాకి మొరపెట్టుకుంటున్నా.